బౌద్ధ స్తూపాలకు పూర్వ వైభవం తేవాలి. మండల కేంద్రమైన భట్టిప్రోలులో ఉన్న బౌద్ధ స్తూపాన్ని బౌద్ధ భిక్షువులు ఇరువురు స్తూపాన్ని సందర్శించారు. శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు బోధిహిన్, జపాన్ బౌద్ధ భిక్షువు యు షీలు బౌద్ధ స్తూపాన్ని సందర్శించి ప్రదక్షిణలు నిర్వహించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని నలభై బౌద్ధ స్తూపాలకు ప్రభుత్వం జోక్యం చేసుకుని పూర్వ వైభవం తీసుకురావాలని కోరారు. రానున్న పౌర్ణమి రోజు ఒక్కొక్క స్తూపం వద్ద దీపోత్సవం చేస్తున్నామని వారు తెలిపారు. ఈ నెల పన్నెండవ తేదీన చందవరం స్తూపం వద్ద దీపోత్సవం చేయనున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టాకుల క్రాంతి, సూరిశెట్టి రామారావు, తిరుమలశెట్టి ప్రసన్న కుమార్, బొచ్చు నవీన్, రావూరి రాజ్కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మనం మూడు నెలల క్రితం భట్టిప్రోలు స్తూపం నుంచి ప్రారంభించిన బౌద్ధ స్తూపాల దీప దీపారాధన, దీప ఉత్సవం నెక్స్ట్ గుడివాడ, తర్వాత తెనాలి, తర్వాత ఈ పౌర్ణమికి చందవరం అనే గ్రామం గ్రామం చాలా పెద్ద స్తూపం. అది ఏషియాలోనే రెండో స్తూపంగా చెప్తున్నారు సాంచి తర్వాత. ఆ స్తూపం వద్ద దీపారాధనోత్సవం జరుపుతున్నాం. ఈ ఉత్సవంలో స్వామి ష యూసి బోధిహీన్ బోధిహీన్ ఆయన శ్రీలంక నుంచి వచ్చి ఇక్కడ బౌద్ధం కోసం మొత్తం అంతా దేశం అంతా పర్యటిస్తున్నారు. అదేవిధంగా యూసి జపాన్కు సంబంధించి గురువు, ఆయన జపాన్ తరఫున ఇక్కడికి వచ్చి ఈ స్తూపాలన్నీ కూడా పరిశీలిస్తున్నారు. కాబట్టి ఈరోజు చాలా సుదినం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బుద్ధిజాన్ని మొత్తం కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఈ ఫోకస్ని, భట్టిప్రోలు స్తూపం యొక్క ఫోకస్ని విశ్వవ్యాప్తం చేయడానికి వచ్చిన ఇద్దరు బౌద్ధ సన్యాసులకు కూడా నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాను. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్న అన్ని స్తూపాలతో పాటు ప్రాథమికంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్న స్తూపాలు, అందులోనూ మొదటగా ఆంధ్రాలో ఉన్న నలభై స్తూపాలను కూడా ప్రతి పౌర్ణమికి ఒక స్తూపం చెప్పిన లైట్నింగ్ చేస్తూ, దీపారాధన చేస్తూ, వాటికి సంబంధించిన చరిత్ర చెప్తూ, అనేక చోట్ల ఈ స్తూపాలు నిర్లక్ష్యంగా పడిన చోట కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ స్తూపం ఏంటో, దీని సంస్కృతి ఏంటో, ఈ దేశంలో భారతదేశంలో అతి ప్రాచీన నాగరికత కలిగిన ఈ మతం మొత్తం విశ్వవ్యాప్తమై అన్ని దేశాల్లో ప్రపంచ ప్రముఖ పాత్ర నిర్వహిస్తుంది. ఇక్కడ మారుమూలన దిబ్బల్లా పడున్న ఈ దిబ్బల్ని స్తూపాలుగా మరలా మార్చి వీటన్నిటికి కూడా ఫండ్స్ రిలీజ్ చేసి ముఖ్యంగా ఈ స్తూపాలకి పునర్వైభవం కల్పించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం మీద, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కూడా ఉన్నాయని చెప్పేసి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ స్తూపాల క్రింద ఉన్న నిక్షిప్తమై ఉన్న శిల్ప సంపద, అదేవిధంగా అనేక చోట్ల అనేక చోట్ల భద్రపరిచిన ఏ స్తూపం దగ్గరికి ఆ స్తూపం దగ్గరికి తరలించి సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఇక్కడే మ్యూజియంస్ ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నాం. అదేవిధంగా అంతర్జాతీయ టూరిజంలో భాగంగా అంతర్జాతీయ టూరిజంలో భాగంగా ఖచ్చితంగా ఈ దేశానికి బౌద్ధుల యొక్క వలస ప్రారంభమవుతుందని చెప్పి మనకు సూచన వస్తుంది. కాబట్టి ఈ బౌద్ధ స్తూపాలు అన్ని చోట్ల కూడా టూరిస్టులకు సంబంధించి ఈ సౌకర్యాలను మొత్తం బాత్రూమ్లు, షెల్టరు, ఉండేందుకు ఆవాసాలు వీటన్ని కూడా సమకూర్చాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకోవాలని, ఇదే క్రమంలో ఈ విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వరకు తీసుకెళ్ళడానికి కృషి జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కమిటీ ఏర్పాటు కాగానే మరి భారతదేశంలో కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన బౌద్ధులతో కూడా కలిసి ఒకే ఒక కమిటీ, అంటే ఇందులో బౌద్ధుల్లో చీలికలు ఏమి ఉండవండి. కొన్ని చీలి బుద్ధుడు పుట్టిన నేల, బుద్ధుడు తన జన్మని జన్మించిన నేల ఈ భారతదేశం, పవిత్ర భారతదేశం. ఈ దేశంలో కాకుండా విశ్వానికే ఒక దిక్సూచిగా మారనుంది. ప్రపంచ శాంతి, మానవాళి యొక్క విశ్వశాంతి ఖచ్చితంగా నెలకొల్పేందుకు ఈ బౌద్ధం అనేది ఒక ఔషధం లాంటిది. కాబట్టి ఇన్నాళ్ళకైనా సరే ఈ చీకటిని తొలగించేందుకు ఈ బౌద్ధం గురించి ఈ స్వాములు మరి మా చేస్తున్నారు. అదేవిధంగా రేపు పన్నెండవ తారీఖున పౌర్ణమి రోజున ఈ దక్షిణ దక్షిణ మధ్య ఆసియాలో ఉన్న పెద్ద స్తూపాల్లో ఒకటైన సాంచి, ఆ సాంచి స్తూపం తర్వాత స్తూపం ఇది. ఈ చందవాలు స్తూపం దగ్గర, చందవరం స్తూపం దగ్గర ఈ దీపారోత్సవం జరుగుతుంది, దీపోత్సవం జరుగుతుంది. కాబట్టి సమీప ప్రాంతాల నుంచి కానీ చాలా ప్రాంతాల నుంచి వస్తున్నారు. అందరికీ రమ్మని చెప్పేసి ఆహ్వానం పలుకుతున్నాం. మరి ముఖ్యంగా భట్టిప్రోలు స్తూపాన్ని మరి మన భట్టిప్రోలు ప్రజలందరూ కూడా గుర్తించి ఇది మన సంపద, ఈ సంపదని జాగ్రత్త చేసుకుందాం. భట్టిప్రోలులో ఉన్న ప్రజలందరూ కూడా ఈ స్తూపం యొక్క స్తూపం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఈ స్తూపం యొక్క అభివృద్ధికి పాల్పడతారని, సహకరిస్తారని కోరుకుంటూ మరి యొక్క ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమాలు, ప్రతి నెలా కార్యక్రమాలు జరిగే ఏర్పాట్లు జరుగుతాయి. యోగా లాంటి, విపసన లాంటి అనేకమైన ఆరోగ్య సూత్రాలకు సంబంధించిన అనేకమైన కార్యక్రమాలను కూడా ఇక్కడ అనేక మంది సన్యాసులు వచ్చి బోధిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ గమనించి సహకరించి ఈ స్తూపాన్ని మరలా పూర్వ వైభవం నెలకొనేందుకు ఈ భట్టిప్రోలు ప్రాంత ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతూ, ప్రభుత్వం కూడా ఈ కావాల్సిన అన్ని సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వం తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సౌకర్యాలన్నీ కూడా చేయాలని ఈ విధమైన రిప్రజెంటేషన్స్ ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇస్తాం ఖచ్చితంగా, దీనికోసం అవిశ్రాంత కృషి జరుగుతుందని చెప్పేసి మనవి చేస్తూ ఈ ఈ రోజున వీళ్ళు వచ్చిన వీరిద్దరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
మూలధర్మమైన మూలవాసీల ధర్మాన్ని మళ్ళా ఒక్కసారి అందరూ చైతన్యవంతమై అన్ని కులాలు వదిలి, అన్ని మతాలు వదిలి ధర్మం కోసం ఈ రోజున పులకరిస్తున్న వేళ బౌద్ధ భిక్షువులు ప్రతి బౌద్ధ స్తూపం దగ్గరికి వచ్చి ఆ స్తూపాలను చూసి
ఫోటో తీసావా?
ఫోటో తీసావా?
అసలు పేర్లు చూసి చాలా దుఃఖ సాగరంలో మూలుగుతున్నారు. ముఖ్యంగా వీటిని పెంట దెబ్బలని, లంజల దెబ్బలని ఇలా పేర్లు పెట్టడం, కనీసం తెలుగు భాషనన్నా పొందించాలని, అదే వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకుని ఇతర దేశాల్లో ఏదో చెడ్డ మాటగా ఉంది కాదు కాదని అనుకుంటున్నారు.
ఫోటో తీసావా? ఫోటో ఫోటో తీ. పక్క ఉంటుంది, కట్ అయ్యారు. ఇంకోటిది అడ్డంగా పెట్టు,
అవి కనీసం కనీస పనులు చేసి, అలాగే క్రాంతి గారు చెప్పినట్టుగా బౌద్ధం గురించి పట్టించుకోండి. తద్వారా మీకు ఆంధ్రప్రదేశ్లో కులరహిత మతరహిత నూతన సమాజం అమరావతి వికసిస్తుందని.
ఫుల్గా వచ్చేది.
జపాన్ నుంచి వారు వచ్చారు. అమరావతిని పేరు పెట్టిన వెంటనే అమరావతి ఒక ఇది మహాయానం పుట్టిన నాగార్జునుడు, ఆచార్య నాగార్జునుడు పుట్టాడే, ఇలాంటి దానికి వచ్చి ఆయన పులకరిస్తున్నాడు. ఈ క్రమంలో ప్రభుత్వం ముఖ్యంగా పట్టించుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వము అందరూ కలిసి ఒకే తాటి మీద కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల్ని తెప్పించండి. మొన్నే వచ్చిన శ్రీలంక పర్యటించి వచ్చిన మోడీ గారు అక్కడ బౌద్ధం మాదని చెప్పుకున్నప్పుడు మన సొత్తైనా ఇక్కడ వికసిస్తుంది, ఇదే శ్రీలంకలో ఉంటే ప్రజలందరూ రూపాయి రూపాయి వేసుకుని ఈ స్తూపాన్ని బంగారం చేశారు. కానీ ఇక్కడ పట్టించుకోవట్లేదు. ఇలా మీడియా వాళ్ళు మీరే కొద్దిగా దీన్ని శ్రద్ధ తీసుకుని ఈ రూపకల్పన చేయాలని, ప్రజలందరూ దీనికి సహకరించాలని, కనీసం ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెప్పించి ఎంపీ ఫండ్స్ అవన్నీ ఉంటాయి, ఎమ్మెల్యే ఫండ్స్ ఉంటాయి, ఇలాంటి కన్నా కొద్ది ఖర్చు పెట్టాలని, అప్పుడే మీ అందరికీ లోక కళ్యాణం అవుద్దని మేము భావిస్తున్నాము. నమో బుద్ధాయ, నమో ధమ్మాయ, నమో సంఘాయ.
అరహం సమ్మా సంబుద్ధో విద్యాచరణ సంపన్నో సుగతో లోకవిదో అనుత్తరో పురుష
సత్తా దేవమనుష్యానం భగవాతి
దేవమనుష్యాన బుద్ధో భగవారహం సమ్మా సంబుద్ధో విద్యాచరణ సంపన్నో సుగతో లోక.
That made as per Citation uh, thirty-one of Ancient Monuments and Archaeological Sites and Remains Amendment and Valid, uh, Validation Act to twenty ten. Uh, whoever destroys, removes, or to maintain the Mahavihara. The stupa is uh, rail shaped, rail shaped with uh, diameter forty-five point one four meter, the dome forty point two six meter. As the height of the stupa is a little of the relic capital, uh, wide variety. The inscription of the first relic uh, slate Uh, bought the construction model of the peak of the Buddha with the active support of Nigama and Goshike, Goshike and pilgrims from far off places of Northwest not only participated in the function, but guested most precious
Right.
Arahaṃ sammāsambuddho vijjācaraṇasampanno sugato lokavidū anuttaro purisa.